పది రోజులుగా మరి మన ముఖ్య మంత్రి గారు ఆదేశాల మేరకు గుండా సురేఖ గారి మంత్రి గారి ఆదేశాల మేరకు మరి అక్కడ నేను చాలా బిజీ ఉన్నా మరి ఎందుకంటే స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి సిద్దిపేట ఏరియాలో అదంతా తిరగవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఆమె ఇన్ఛార్జ్ కాబట్టి మరి మేయర్ గారు నేను స్థానిక కార్పొరేటర్ల సాయంత్రం మీరు చూశాను బీజేపీ కార్పొరేటర్ కూడా మనం బట్టి రావడం జరిగింది కాబట్టి ఇలా డెవలప్మెంట్ చేస్తుండే మా ఉద్దేశం పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టిస్తుండడం మా ఉద్దేశం ఇలా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఎవ్వరు కూడా రేకుల షెడ్ అవుపడితే మాత్రం అది కొండమురి బాధ్యత అని చేస్తారు ఇక్కడ కూడా ఉపన్యా ఔపన్యానికి గురగొట్టు వదిలిపెడతా అనుకునేది మళ్ళా కట్టించే బాధ్యత తీసుకుంటా అలాగే మీరు అందరూ వీళ్ళు ధర్నా చేసిన వాళ్ళు ఒకసారి చేతురత్న ధర్నా చేసిన వాళ్ళందరికీ కూడా నేను ఒకటే ఈత బుధ చేస్తున్నా పోరాటం చేసే పద్ధతి అది కాదు ఎందుకంటే నలభై ఐదు నాకు పోరాటం అనుభవం ఉన్నది మరి ధర్నా చేసిన రోడ్ల మీద ఊక్కున్నా పోలీస్ స్టేషన్ల ముంగట పదిహేను పదిహేను రోజులు కూర్చున్నా నేను నూట ఎనభైలో చిన్న ఎవరైతే ఉంటుందో వాళ్ళది ఎంత ఉన్నది ఆర్పీ చూసి ఆ ఆర్పీ రేట్ ప్రకారమే ఇస్తేనే తప్ప అందరికంటే మాత్రం నేను ఇయ్యా మొదలై చెప్తున్నా మిగతాయి అక్కడ ఇస్తా ధూపగుంట్లో ఇస్తా దయచేసి మీరు ఒకటే ఏదో మైక్ పట్టుకున్నాం జనంలో ఓండి జనం బాధలేనండి అవి చెప్పండి కానీ మీరు ఎంతకు మీకు ఇల్లి అంటారు కానీ ఇక ఇది పరిస్థితి ఏంటి షెడ్డు ఇటు చూస్తే గోడ పడుతుంది ఇవి మీరు చెప్పండి మాకు సమస్యలు మీ సమస్యల గురించి మీరంటే కుదురుతుందా కాదు కదా దయచేసి మేము మీది ఒక పది రోజుల పరిష్కరించే కార్యక్రమం కూడా చేస్తా ఇక్కడ రోజు ఉంటా రోజు తిరుగుతా ఎటు పోయేది లేదు స్థానిక సంస్థలు పొద్దున ఎన్నికలు ఉన్నాయి రేపు ఎలక్షన్లో మరి రివ్యూ మీటింగ్ వరంగల్ది స్థాయి కన్వెన్షన్ హాల్లో పెట్టడం జరిగింది ప్రతి డివిజన్ నుంచి లీడర్లు అందరూ రావాల్సిన బాధ్యత ఉంది వాళ్ళు రేపటి నుంచి తిరగవలసిన బాధ్యత ఉంది ఎవ్వరు తిరిగితే వాళ్ళకే కరెక్ట్ చేసి జన్మ మధ్యలో ఉన్న వాళ్ళకే మరి కార్పొరేట్ టికెట్ ఇస్త తప్ప ఏదో పయనించి వచ్చేది కాదు నా చేతులు లేదు ఆడ రేవంత్ అన్న ఉన్నాడు ఆడ రాహుల్ గాంధీ గారు ఉన్నారు వారి ఇంటలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది ఎందుకంటే నేను నాలుగు రోజులు తిరగకపోతేనే ఇంటలిజెన్స్ రిపోర్ట్ పోయింది నాలుగు రోజులు తిరగకపోతేనే ఏమైంది నీకు అని ఈ మధ్యలో ఈ ఆటగానే వాళ్ళు ఇటు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కొందరు ఉంటారు వాళ్ళు ఈ ఆటగానోళ్ళు ఇటు వాళ్ళు వాళ్ళు ఏ ఆయన పేరాలసిస్ వచ్చిందట లేకపోతే ఇంకో మాట చెప్తారు ఇక రానే రాడు అని వాళ్ళ మాట రెండు నమ్మద్దు కొండ మురళి మొదలుపెట్టిండు అంటే ఏది ఆగది కంపల్సరిగా రేపు కొండా సురేఖను మళ్ళా గెలిపించుకునేదాకా తిరిగి బాధ్యత కొండ మురళి తీసుకుంటాడు కార్పొరేటర్లను గెలిపించే బాధ్యత కొండ మురళి తీసుకుంటాడు మిగతా పార్టీ వాళ్ళు ఎవరైతే వచ్చిందో వాళ్ళకు సమానంగా కాంగ్రెస్ కార్యకర్తలను కూడా చూసుకునే పూర్తి అది అందుకే ఇన్న ఆపిన ఇన్న ఏవైతే ఉన్నాయో ఫౌండేషన్ ఆపిన ఇంకా మిగతా సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు వాళ్ళ దగ్గర కూడా లిస్ట్ తీసుకుంటారు వాళ్ళ దగ్గర కూడా లిస్ట్ తీసుకొని వాళ్ళకి కూడా శాంక్షన్ చేస్తాను చేసేటప్పుడు కంపల్సరిగా నేను పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు పంపుతా అటు అధికారాన్ని పంపుతా పంపి సెలెక్ట్ చేసే కార్యక్రమం చేస్తాం దయచేసి ఎవడో చెప్పిన మాటలు పత్రికా విలు వినకండి ఇదే పద్ధతిలో మీరు అందరూ కూడా స్నేహపూర్వకంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నారు